ఫోన్.
అదే బ్రహ్మముడి సీరియల్ చూస్తా చూడు, అది మాత్రం హైలైట్ ఉంది చూడు.
సీరియల్ పిచ్చిది. బ్రహ్మం
అదొక్కటే చూస్తా, ఇంకేది చూడను.
ఏవే ఈ రోజుల్లో ఇంకా సీరియల్ చూసే వాళ్ళు ఉన్నారంటే నువ్వు ఒక్కదానివేనేమని. అది కూడా చాలా గ్రేట్. సీరియల్ చూడాలి ఏముంది, బయట ఎవరైనా బెల్లు కొడితే 2 ఎపిసోడ్లు అవుతుంది తలుపు తీయటానికి.
ఆ! వేస్ట్.
హాయ్ అండి, మీరు సీజన్ 8 బిగ్ బాస్ చూస్తున్నారా? నేనైతే చూడటం లేదు. అయితే ఆ బిగ్ బాస్ ప్రోగ్రామ్ మీద అందరి ఆ ఒపీనియన్ తెలుసుకోవాలని ఉంది నాకు. అయితే నా ఫ్రెండ్స్ని అడుగుదాం అనుకుంటున్నాను, కానీ ఇంటికి వెళ్ళి వీడియో తీయచ్చు. వీడియో అనగానే అందరూ ఫ్రీగా చెప్పలేరు. నేను అందుకే నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే వాళ్ళకి కాల్ చేసేసి అసలు బిగ్ బాస్ చూస్తావా లేదా, ఎందుకు చూడాలి, అసలు ఏంటి వాళ్ళ ఒపీనియన్ నేను కనుక్కుందాం అనుకుంటున్నాను. మీరు కూడా చూస్తూ ఉండండి. అర్థమైందా నేను అన్న కాన్సెప్ట్ ఏంటంటే, బిగ్ బాస్ ప్రోగ్రామ్ పైన నా ఫ్రెండ్స్ లేకపోతే చూస్తున్న మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి. ఆ ప్రోగ్రామ్ మీద నాకు వాళ్ళ ఒపీనియన్ తెలుసుకోవాలని ఉంది. డైరెక్ట్గా వీడియో తీస్తే వాళ్ళు బయట పడిపోరు, అందుకనే నేను కాల్ చేస్తాను, మీరు వినండి, సరేనా? ఒకసారి
చెప్పు.
లావణ్య, నువ్వు బిగ్ బాస్ ప్రోగ్రామ్ చూస్తావానే?
హలో, వాయిస్ వినబడతలేదా? నాకు వినబడతలేదా?
ఓకే, నువ్వు బిగ్ బాస్ ప్రోగ్రామ్ చూస్తావానే?
చూడలే చూడలే చూడట్లే ఈ మధ్యలో. ఇంతకుముందు చూసేది కాదు.
ఎప్పుడు సీజన్ 8 చూడట్లేదా?
చాలా అవుతుంది. ఆ?
సీజన్ 8 చూడట్లేదా?
చూడట్లే.
ఓకేలే, ఏం లేదులే, ఏదైనా వీడియో పెడదాం అనేసి. అసలు నేను కూడా చూడను, తెలుసుకుందాంలే.
చూడట్లేదే ఇంతకు ముందు చూసేది కానీ అంత మనము ఫుల్ బిజీ అయిపోయినాం.
ఏంటే
బిజీ ఘోరంగా అంటే ఘోరంగా అవుతుంది.
అంటే
అంటే ఏం వీడియో పెట్టుకోవాలి గిదే చూసేదానికి సరిపోతుంది. చూడలేదు ఇంతవరకు నేను అసలు.
సరే సరేలే, అయితే సరే నేను మళ్ళీ కాల్ చేస్తాను.
ఉమ్. ఏం పెడతావు?
ఏదైనా పెడదాం చూసి వీడియో ఏదైనా చేద్దాం అనుకుంటున్నా. సరే అయితే బాయ్, మళ్ళీ చేస్తా.
బాయ్.
ఇంకొకరికి కాల్ చేస్తా. ఓకే.
హలో,
మౌనిక,
చెప్పు విజయ.
ఏం లేదు కానీ నువ్వు బిగ్ బాస్ ప్రోగ్రామ్ ఏమైనా చూస్తావానే?
చూస్తావని 2 వీక్స్ నుంచి చూస్తలే, బిజీ అయిపోయినా. వినాయక చవితి అని
ఓకే,
మొన్న వారం కూడా చూడలే, అసలు చూస్తా లేకపోతే ఎవరు ఎలిమినేట్ అవుతారో తెలుస్తుంటది, అది మాత్రం చూస్తా.
చూస్తావా? ఎలిమినేషన్ రౌండ్ మాత్రం చూస్తావు. సాటర్డే సండేనా?
ఉమ్.
అలా ఏం లేదులే, కానీ సండేనే ఉంటుందా?
సండేనే ఉంటది.
ఏం లేదులే, నేను వీడియో ఏదైనా దాని మీద చేద్దాం.
ఉమ్.
నేను అసలు చూడను ఇప్పటికిప్పుడు, అంటే నాకు ఏమీ తెలవట్లేదు ప్రోగ్రామ్.
లాస్ట్ టైము అది టీవీలో అదే తీసి పెడితే నాకు కాపీరైట్ వచ్చింది.
ఓకే, టీవీలో ఇవి తీసి పెట్టకూడదు. ఓకే, మనం అలాని కాదులే, మామూలుగా ప్రోగ్రామ్ గురించి మాట్లాడదాం అనేసి.
ఆ అట్లా
సరే సరే, ఎట్లా ఉంటది?
ఇక 2 వారాల నుంచి చూస్తలేనే.
బాగుంటదా?
ఫస్ట్ వారం అయితే చూసిన.
అసలు
3 వీక్స్ అవుతుంది. 3 వీక్స్ లో 2 వీక్స్ చూడలే నేను.
ఆహా, బాగుంటదా అసలు మామూలుగా? ఎట్లా ఉంటది? నేను కూడా చూడటానికిలే. బాగుంటదా ప్రోగ్రామ్?
బాగుంటది.
బాగుంటదా?
ఈరోజు అంత సూపర్ అనను, అంత బ్యాడ్ అనను.
అంతే.
ఇక చూడాలనుకుంటే పిచ్చి పడితే ఇక చూస్తాం మంచిగా.
ఏ ట్రోల్స్లో చూపిస్తా ఉంటారు, కొట్టుకోవటమే సరిపోయిద్ది వాళ్ళు అన్నట్టుగా చూపిస్తున్నారు.
ఆ ఉంటది, అది కొట్టుకునేది అయితే ఉంటది. కొట్టుకునేది, తిట్టుకునేది మస్తు ఉంటాయి. లవ్ లవ్ ట్రాక్ నడుస్తుంటది.
ఓకే.
కొట్టుకుంటారు కొందరు, తిట్టుకుంటారు.
ఆ!
బీపీ మన సీరియల్ టైప్ ఉంటది కానీ ఏమో చాలా మంది లైక్ చెయ్యరు.
ఆ! ఓకే. ఆహా! అలా అని.
తిడతారు, బిగ్ బాస్ అంటే ఛీ, అదేం చూస్తారు అని అంటారు.
ఆ! ఓకే. ఓకే. అంటే అదేం కాదులే, చూడటానికిలే మామూలుగా అడుగుతున్నాలే, వీడియో ఏదైనా పెడదాము.
ఉమ్. ఒకటి చూడు నువ్వు, నీకు నచ్చిందాక మళ్ళీ చూద్దు ఇక.
అంతే అంతే. ఒక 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 ఎపిసోడ్ చూస్తే మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు మనం.
ఉమ్. ఆ ఈ రోజు ఎపిసోడ్ చూడు, ఈ రోజు ఎలిమినేషన్ రౌండ్ ఉంటది.
ఎలిమినేషన్ రౌండ్ అయితే బాగుంటది. అయినా నాకు ఆ డౌటే.
అంటే నామినేషన్, ఎలిమినేషన్ రౌండ్ కాదు, నామినేషన్.
నాకు కాదు, నాకు ఒక డౌట్ ఏంటంటే, ఆ ప్రోగ్రాము ఇప్పుడు ఒకటే రోజులో మనం ఒక ఫ్రెండ్స్ ఒకే రోజు కలిసామే, ఆ రెండో రోజు నుంచి కొట్టుకోగలుగుతామా?
ఉమ్. అర్థం కాలే.
ఇప్పుడు వాళ్ళందరూ ఒక రోజులోనే పరిచయం అవుతారు, రెండో రోజు మళ్ళీ కొట్టుకోవటం స్టార్ట్ చేస్తున్నారు కదే.
అవును మరి అట్లనే ఉంటది.
అంటే అది ఏమన్నా.
నువ్వు ఇప్పుడు నలుగురం ఉన్నాం మనం, నువ్వు, లావణ్య, నేను.
ఓకే.
నలుగురం ఉంటే నీ మైండ్ ఆఫ్ సెటప్ నీకుంటది, నాకు నాకుంటది.
కరెక్టే, సెకండ్ డే నుంచి బయటపడతారా?
మనకి సెట్ అయ్యింది, విను విను.
ఓకే.
మనము సెట్ అయ్యింది, మైండ్ ఆఫ్ సెటప్ ఏం లేవు కాబట్టి అడ్జస్ట్ చేసుకునే గుణాలు మనకు ఉన్నాయి.
ఓకే.
అందరికి అట్లా ఉండయి కానీ.
అదే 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 కరెక్టేలే, కానీ సెకండ్ డే రోజే మళ్ళీ అలాగా కొట్టుకుంటారా అని నాకు అనిపిస్తుంది.
అందరికి అట్లా ఉండయి కదా, అదే రీజన్ ఆడదు. కొట్టుకు కొట్టుకోవడం మీన్స్ గేమ్లలో తన్నుకోవడం అట్లాంటివి చేస్తారు.
తిట్టుకోవటం
తిట్టుకుంటారు చూడు, మస్తు తిట్టుకుంటారు.
అదే అదేదో నాకు కావాలని వాళ్ళు ఏదైనా అలా వాళ్ళకి చెప్తారేమో అనిపిస్తుంది. అదేం కాదా?
లేదు లేదు లేదు, అది ఆటోమేటిక్ గా వస్తది ఇష్యూస్. ఇప్పుడు ఏం నీకు ఫోన్ లేదు, టీవీ లేదు, ఏం చేస్తావు చెప్పు.
అంతే. అంతే.
ఒకరి మీద ఒకరు చాడీలు తప్పితే ఇంకేం ఉండదు ఆడ.
అంతే.
ఇంకా అదే నీ దగ్గర నేను చెప్పినా, నువ్వు ఇంకొకరు చెప్తీవి, కథం ఇగ అదే అందరికి గొడవ వచ్చి నువ్వు నన్ను అట్లాంటివి ఇట్లాంటివి అవే వస్తాయి.
ఓకే. ఓకే. అదే.
ఫోన్ లేదు, టీవీ లేదు, ఏం చేస్తారే?
అంతే. అంతే.
10 మంది ఒకటే ఇంట్లో వేసేస్తే ఏం చేస్తారు చెప్పు. ఒకరు కలుస్తారు, ఒకరు కలవకపోయినా అంటారు, ఇగో వీడు వారం రోజులు ఆయనతో కలవకొచ్చిండు, అందుకే నామినేట్ చేస్తున్నా అని అంటారు.
ఆ! ఆ!
అందరు మరి ఆయన ఒక్కడు ఎందుకు సపరేట్ కూస్తున్నా, అందరితో కలవాలి, నాతోటి అయితే కలవలేడు, నేను అందుకే నామినేట్ చేస్తున్నా, అదే నా రీజన్ అని చెప్తాడు చూడు.
అదే. అదే. ఓకే. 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 అంటే ఆ!
కలవకపోతే కలిస్తే గొడవలు అయితాయని దూరం ఉంటారు.
అందరితో పాటు కలిసి
దూరం ఉంటే
మంచిగుండాలి.
ఇక బ్యాలెన్సింగ్ చేసుకోవాలి. ఎవరేమన్నా మనసులో పెట్టుకొని పక్కకు జరగాలి అంతే.
అంతే. అంతే.
ఆ గుణం ఉంటే ముందుకు పోతాం.
ఓకే.
అవి ఇవి పట్టించుకున్నామంటే ఎంటకు పోము ఆ గేమ్ లా.
అంతే. అంతే. లైఫ్ అయినా అంతే, గేమ్ అయినా అంతే.
గేమ్ లో అయితే ఇచ్చి పడేయాలి. గేమ్ లో కూడా ఇచ్చి పడేయాలి.
<laughs>
ఇయ్యకపోతే కూడా సాటర్డే సండే నాగార్జున తిడతాడు, గేమ్ సరిగా ఆడలేరు అని.
ఆ! అవునా? నాగార్జున ఎపిసోడ్ ఎవరు వదలరులే. బానే ఎంజాయ్. బావుంటది.
ఉమ్.
వాళ్ళు క్లాస్ పీకుతా ఉంటే బావుంటది.
అది మొత్తం స్టోరీ అది Big boss.
okay. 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 Lavanya వస్తుందనుకుంటా నీ దగ్గరికి.
ఆ ఇద్దరు వస్తున్నారు.
ఓకే. నే ఉండవే, మళ్ళీ ఫోన్ వస్తుంది.
మరి ఇంతవరకు లేరు మరి.
నేను మళ్ళీ చేస్తాను ఉండవే.
సరే సరే.
మళ్ళీ ఇంకొకరికి చేద్దామా? మళ్ళీ ఇంకొకరికి చేద్దాం.
హలో,
లావణ్య. హలో.
చెప్పే.
ఆ?
హలో.
ఏంటి బయలుదేరావా?
ఆ చెప్పు. వచ్చినా మౌనిక వాళ్ళ ఇంటికి.
అదేలే, ఇప్పుడే వచ్చావా? నేను ఇప్పుడు దానికే ఫోన్ చేశాను. నువ్వు బిగ్ బాస్ చూస్తావానే?
బిగ్ బాస్ ఇప్పుడు చూడట్లేదే. ఫస్ట్ 2-3 సీజన్స్ చూసిన.
ఓకే. సీజన్ ఊరికనే లేదైనా వీడియో పెడదామనిలే మౌనిక అభిప్రాయంగా అనుకున్నాను.
చెప్పు ఎందుకే?
అదే అట్లాగే తెలుసుకుంటే అసలు ఏంటి అని ఆలోచనలు వస్తాయి కదా!
ఉమ్,
మనం చూడకుండా ప్రోగ్రామ్ గురించి పెట్టాలంటే పెట్టలేం కదా! అందుకని.
అవునవును.
సరే.
అదే అదేలే.
సరే, దాని దగ్గరికి వచ్చావు. అయితే నువ్వు చూడవు.
ఆ, ఇప్పుడే జస్ట్ 1 సెకండ్ కూడా అవ్వట్లేదు, స్టెప్స్ ఎక్కుతున్నా, కాల్ చేసిన.
ఓకే. ఓకే. సరే కానీలే, అయితే నేను మళ్ళీ చేస్తా. బాయ్.
సరే సరే సరేనే.
బాయ్. ఇంకొకరికి చేద్దాం. లిఫ్ట్ చేయట్లేదు. పేర్లు చెప్పకూడదు అనుకున్నా, దబక్కన ఫ్లోలో మాట్లాడేస్తున్నా వాళ్ళ పేరు పెట్టి. హలో, మా ఏం చేస్తున్నావే? హలో.
విద్య ఏం చేయలేదే, బీరువా సదురుకుంటున్నా.
బీరువా చదువుకుంటున్నావానే? ఏం లేదు లేవే, నేను ఒక వీడియో పెడదామని. బిగ్ బాస్ ప్రోగ్రామ్ చూస్తావానే నువ్వు?
నేనేం చూడనే, అంత టైం లేదు.
చూడవా? అవునా? ఇంతకుముందు చూసేదానివానే?
చూడను. ఆ, ఏంటే?
ఇంతకుముందు చూసేదానివా?
ఇంతకు ముందు చూసేదాన్ని, ఇప్పుడు చూడట్లేదే.
ఓకే. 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 సర్లే, ఊరికనేలే.
సరే.
సరే అయితే బాయ్, మళ్ళీ చేస్తా. బాయ్.
సరే.
బాయ్. ఒక్కళ్ళు చూశారు ఇప్పటికీ, నేను 4 మెంబర్స్కి కాల్ చేసా. సరే అయితే మళ్ళీ ఇంకొకరికి కాల్ చేద్దాం. హలో. కట్ చేసింది, మళ్ళీ చేస్తా.
కట్ చేస్తుంది. ఇంకొకరికి చేద్దాం. లిఫ్ట్ చేసేదో లేదు, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. హలో, ఏం చేస్తున్నావే?
హలో. ఆ చెప్పవే.
ఏం చేస్తున్నావు?
వంట.
ఇవేంటి ఇప్పుడు దాకా?
వంట వంట.
సరే కానీ నువ్వు బిగ్ బాస్ ప్రోగ్రామ్ చూస్తావా?
ఆ.
బిగ్ బాస్ ప్రోగ్రామ్ చూస్తావా?
ఆ, చూడనే.
చూడవా? సరేలే, ఊరికనేలే ఏదైనా వీడియో చేద్దాం అనేసి.
ఆహా.
సరే సరేలే, తర్వాత చేస్తానులే, బాయ్.
అవునా?
మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా,
ఆ. ఓరి. ఆ, సరే.
బాయ్. చూడదంట, ఇంకొకరికి చేద్దాం. డబ్బు.
హలో.
ఏం చేస్తున్నావే?
ఏం చేయలేదు, మిషన్ మీద ఉన్న మిషన్ ఎక్కాను.
మిషన్ కుడుతున్నావా? సరే కుడుదులే కానీ ఒక్క నిమిషం మాట్లాడతాను. ఏమైనా నువ్వు బిగ్ బాస్ చూస్తావానే?
ఏ చూడట్లే.
ఎందుకనే చూడవా?
ఏమో మరి ఈ మధ్యన చూడలేదు, అప్పుడు చూసేదాన్ని కానీ
అదే ఫస్ట్లో చూసేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు చూడబుద్ధి కావట్లేదా?
ఇప్పుడు చూడట్లేదు.
ఏ టైం కుదరట్లేదా లేకపోతే ఇంట్రెస్ట్ రావట్లేదా?
ఏం కుదరట్లేదు, ఇంట్రెస్ట్ కూడా పోయింది.
ఎందుకనే?
మొత్తం డ్రామా లాగా ఉంది అది.
అదంతా చెప్పి చేపిస్తున్నట్టుందా?
రియాలిటీ లేదనిపించి అందుకనే.
చూడట్లే.
ఉమ్.
ఓకేనా,
చూస్తాను కదా, ఊరికే ఒట్టుకొట్టిన కోపాలు వచ్చేస్తాను వాళ్ళకి. అది డ్రామా లాగా అనిపిస్తే ఇంకా నాకు ఇంట్రెస్ట్ రాలే.
ఓకే.
చెప్పు. ఉమ్.
ఊరికనేలే, నేను ఏదైనా వీడియో చేద్దామని. నేనేమో ఇప్పటికిప్పుడు వీడియో పెట్టాలంటే మనకేం ఆలోచన రాదు కదా, చూడకుండా ఎలా పెడతాము మనం? బిగ్ బాస్ చూసి వీడియో పెట్టచ్చు, అందుకనేలే. నువ్వైతే చూస్తావేమో అని నీకు చేశా.
లేదు, చూడట్లేదే.
చూడట్లే. సర్లే, నేను ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి మళ్ళీ కాల్ చేస్తాలేమ్మా.
బాగున్నావా?
ఏంటే?
సరేనే, బాగున్నావు కదా అంటాను.
బాగున్నా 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 బాగున్నా. మళ్ళీ చేస్తానమ్మా. బాయ్ bye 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 bye.
ఆ, సరేనే. Bye bye.
మీకు వినపడదేమో అని ఇక్కడ పెడతా స్పీకర్, ఇది వాయిస్ సరిగ్గా రావట్లేదు అందుకని.
లిఫ్ట్ చేయట్లే.
హలో.
ఏం లేదు లేవే. నువ్వు బిగ్ బాస్ అత్తయ్య?
ఆ? ఏంటి?
ఏం లేదు అత్తయ్య, మీరే అత్తయ్య. భవానీ ఫోన్ చేసింది. భవానీ ఏమని?
భవానీకి ఇచ్చేదా?
ఒకసారి ఇవ్వండి. ఏం చేస్తుంది?
హలో.
ఏమే భవానీ, బిగ్ బాస్ ప్రోగ్రామ్ చూస్తావానే నువ్వు?
నేను చూడను.
ఏమే, ఎందుకని?
నాకేందో అసలు చూడబుద్ధి ఏందో సోది.
సోదిగా ఉంటుందా? అన్నయ్య
ఏందో వాళ్ళు ఎప్పుడు తిట్టుకోవడాలు కొట్టుకోవడాలు నాకేందో నచ్చదు. నేను ఎప్పుడు చూడను అసలు, ఏ సీజన్ చూడను అది.
ఎప్పుడు చూడలేదా? కొట్టుకోవటం తిట్టుకోవటమా? కొంతమందికి నచ్చదులే,
ఏందో నాకు చూడబుద్ధి ఏదో సోదిగా.
సోది ఉంటుంది. సరేలే, ఏమన్నా చూస్తావేమో, ఏంది ఏంటి అందరు చూస్తున్నారు కదా ఏందా అని.
ఉమ్. నేను అసలు చూడను అది.
చూడు.
ఎవరో చూస్తారు మరి, ఎవరో టెన్షన్ గా చూసేవాళ్ళు ఎవరో విన్నా మరి ఎవరో చూస్తారు అనుకుంటా మనలో.
ఫస్ట్లో మేమే చూసేవాళ్ళం, ఒక 2 years చూసాము, తర్వాత ఆపేసాము. అదేంటో చెప్పి చేయిస్తున్నట్టు ఉందనేసి.
ఉమ్,
సరేలే అయితే ఏం చేస్తా.
ఏందో నాకు అది సోదిగా ఉంటుంది ఊరక గంట సేపు టైం వేస్ట్.
ఓకే ఓకే, సరే సరే సరే.
నేను చూడను.
చూడవు.
ఉమ్.
అన్నయ్య చూస్తాడా? అసలు ఎవరు చూడరు, ఫ్యామిలీ మొత్తం ఎవరు చూడరు.
ఆయన ఫస్ట్ చూసాడమ్మా, అలా వాడు శివబాలాజీ గాడు ఉన్నప్పుడు చూసాడు.
ఆ,
ఆ ఒక్క సీజన్ చూసాడు ఆయన, టెన్షన్ గా చూసేవాడు. నేను చూడను కానీ ఇంకా తర్వాత నుంచి ఆయనకు కూడా బోరు కొట్టిందేమో పెట్టడు.
ఆ, ఓకే ఓకే, సరే సరేలే.
ఉమ్, ఉమ్,
ఊరికనేలే, ఏదైనా వీడియో చేసుకుందామని. సరే అయితే బాయ్.
ఆ, సరే.
బాయ్.
ఉమ్.
అందరూ ఇప్పుడు ఫుడ్ తినటము, పిల్లలకి లంచ్ బాక్సెస్ ఇవ్వటము బిజీగా ఉండి ఉంటారు. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, పాపం ఇబ్బంది పెట్టద్దులే. తొందరగా లిఫ్ట్ చేయలేదంటే వాళ్ళు ఏదో పని మీద ఉన్నారు, మనం అర్థం చేసుకోవాలి. పెట్టేద్దాం. కట్ చేశాను, ఇంకొకరికి చేస్తాను. మళ్ళీ నేను ఫోన్ నెంబర్స్ చూసుకొని చేసేలేక వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను పాస్ చేస్తాను. లిఫ్ట్ చేయట్లే, ఇది కూడా కష్టమే.
ఇది ఒక్క ఫోన్ చేస్తా, లిఫ్ట్ చేస్తే లిఫ్ట్ చేశారు, లేకపోతే ఇంకా మన ప్రోగ్రామ్ని ఇప్పుడుతోటి ఆపేద్దాము. ఇది కూడా మ్యాక్సిమం చేయట్లేదు, లిఫ్ట్ చేయట్లేదు. ఈ యొక్క లాస్ట్ కాలు. పిల్లలు వెళ్ళిపోతారు కదండి, టైం దొరికితే పేరెంట్స్ పొద్దున్నే లెగుస్తారు కదా లంచ్ బాక్సులని, ఇంకా పిల్లలకి బాక్సులు పెట్టేసేసి అలసిపోతారు కదా పాపం, ఇంట్లో పని ఉంటుంది కదా ఆడవాళ్ళకి. ఇంకో ఈ టైం ఆఫ్టర్నూన్ కొంచెం జస్ట్ ఒకరు రిలాక్స్ అవుతారు. మ్యాక్సిమం టీవీ కూడా చూడరు, అందరు టీవీ చూస్తుంది, సెల్ ఫోన్ చూస్తుంది అని అంటారు, కానీ ఆడవాళ్ళు అలా ఏం చేయరు, కొద్దిసేపు పడుకుంటారు జస్ట్. మళ్ళీ ఎందుకంటే మళ్ళీ తర్వాత 3 4 o'clock పిల్లలు వచ్చేస్తారు కదా. ఇది ఆడవాళ్ళ పరిస్థితి. ఒకసారి మళ్ళీ ఇంకెవరైనా ఒక్కసారి చేద్దాము, చూద్దాము. బిగ్ బాస్ ప్రోగ్రామ్ కాబట్టి దాన్ని మనము ఎండ్ చేయాలి కాబట్టి ఆ ప్రోగ్రామ్ గురించి ఒకసారి ఇది కూడా ఒకటి చేసి చూద్దాము. లిఫ్ట్ చేస్తే లిఫ్ట్ చేశారు, లేకపోతే లేదు. అందరు బిజీగా ఉన్నారు కదా. హలో హలో, కట్ అయిందో కట్ చేశారో తెలియట్లే. హలో,
జయా వచ్చినానే.
అసలు మామూలు కాల్ చేయి, వీడియో కాల్ కాదు. వీడియో కాల్ చేసింది
ఏం
లావణ్య.
చెప్పు.
ఏం లేదులే కానీ నువ్వు బిగ్ బాస్ ప్రోగ్రామ్ చూస్తావానే?
చూడనబ్బా,
ఏమే నువ్వు కూడా చూడవా?
నాకు అస్సలు నచ్చదు నాకు.
ఎప్పుడు చూడలేదా అసలు? ఈ సీజన్ చూడవా?
ఈ అసలు ఎప్పుడో ఒకసారి చూసేదాన్ని. నాకు ఇంక లాస్ట్ ఇయర్ నుంచి నాకు ఎట్లుందంటే నాకు నచ్చలే,
బాగోదు. ఎందుకు ఎక్కువ ఫైటింగ్ ఉట్టికనే లేవు.
బాగోదే.
ఏదైనా వీడియో చేద్దామని నేను కూడా ఇప్పటికిప్పుడు ఆ బిగ్ బాస్ ప్రోగ్రామ్ గురించి మనం చూడకుండా చెప్తే బాగోదు కదా, అందుకనే ఏదైనా చేద్దాం, వీడియో చేసి పెడదాం అనేసి ఎవరిని కనుక్కున్నా ఎవరు ఎక్కువ చూడలేదు, ఒకళ్ళు చూసారని చెప్పారు అంతే. సరే అయితే
ఏ పోయింది విజయ, ఇంతకు ముందులాగా లేదు.
ఓకే
అంతా అందులో కొట్టుకోవడం తిట్టుకోవడమే ఎక్కువ ఉంటది.
ఓకే.
ఆ వద్దబ్బా, చూడట్లేదు.
కొట్టుకోవటం తిట్టుకోవటం ఎక్కువైపోతుంది
కొట్టుకోవడాలు తిట్టుకోవడాలే.
అంతే కదా,
ఆ, అంతే మరి, అదే ఎక్కువ అందులో.
రియాలిటీగా ఉండదు.
బాగుందా?
వన్ డేలో ఒకరోజు పరిచయం అవుతారు, సెకండ్ డే నుంచి కొట్టుకోవటమే సరిపోతుంది,
ఆ అంతే.
కొట్టుకోవటం తిట్టుకోవటమే సరిపోయింది. ఇది ప్రోగ్రామ్.
ఎందుకే వీడియో పెడుతున్నావా?
వీడియో ఏదైనా చేద్దాము, సరే మనం ఏం చూడలేదు కదా, నువ్వేమైనా చూస్తావేమో అనేసి నాకు నువ్వు చూస్తావేమో అనిపించింది, అందుకనే చేసాలే ఫోన్.
బ్రహ్మముడి సీరియల్ చూసా చూడు, అది మాత్రం హైలైట్ ఉంది చూడు.
సీరియల్ పిచ్చిది. భ్రమం.
అదొక్కటే చూస్తా, ఇంకేది చూడను.
ఏవే ఈ రోజుల్లో ఇంకా సీరియల్ చూసే వాళ్ళు ఉన్నారంటే నువ్వు ఒక్కదానివేనేమని. అది కూడా చాలా గ్రేట్. సీరియల్ చూడాలి ఏముంది, బయట ఎవరైనా బెల్లు కొడితే 2 ఎపిసోడ్లు అవుతుంది తలుపు తీయటానికి.
ఆ! మరి.
అది సీరియల్, అంతేనా?
ఆ! మరి.
ఒక 1 వీక్ అయ్యాక తెలిసి చూసినా కూడా మనకు అర్థమైపోతుంది.
అంతేలే. అంతే.
అంతే, అక్కడే ఉంటారు, తలుపు తీస్తూనే ఉంటారు.
హ్మ్.
అది సీరియల్.
హ్మ్.
చూడాలంటే ఓపిక ఉండాలి.
హ్మ్. అంతే గదా!
ఆ,
అందుకే ఫార్వర్డ్ చేసి, ఫార్వర్డ్ చేసి చూడాల. అలాగే హాఫ్ అన్ అవర్ కూర్చొని చూడకూడదు దాన్ని.
అది ఫార్వర్డ్ చేస్తే ఓకే, బెస్టేలే, స్టోరీ తెలిసిద్ది మనకి కదా.
హ్మ్. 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 హ్మ్.
ఓకే ఓకే ఓకే, నేను మళ్ళీ చేస్తాను ఉండవే, మళ్ళీ ఇప్పుడే చేస్తా, ఫోన్ వస్తుంది.
అంతే మరి. ఆ! సరే.
అదండి, విన్నారా? బిగ్ బాస్ ప్రోగ్రామ్ అంటే మన అభిప్రాయం ఏంటంటే కొట్టుకోవటం, తిట్టుకోవటం. దీనికోసం మనం ఆ బిగ్ బాస్ ప్రోగ్రామ్ 2 గంటలు కూర్చొని చూసి మన మైండ్ అంతా చెడిపోవటం తప్ప ఏమీ రాదు కదా. అందుకనే కొంచెం మంచిగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చే ప్రోగ్రామ్ చేయండి నాగార్జున గారు. ఎందుకంటే ఇలాగా ఎవరికి ఇంట్రెస్ట్ అనేది పోతుంది. ఒక ప్రోగ్రామ్ చూడాలంటే మంచిగా ఏదైనా ఇంట్రెస్ట్ ఉండాలి. ఒక 5 మినిట్స్ మనం నవ్వుకోవాలి, లేకపోతే మన మైండ్ ఒక మంచి మాటలు వింటే ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి ప్రోగ్రామ్స్ అయితే బాగుంటుంది. ఈ బిగ్ బాస్ సీజన్లు పెట్టుకొని చేస్తున్నారే కానీ దానివల్ల ఏ యూజ్ ఉండదు. మరి ఎవరు చూస్తున్నారో ఆ రేటింగ్ అలా ఎలా పెరుగుతుందో అర్థం కావట్లేదు. మళ్ళీ నేను ఇంకొకటి అబ్జర్వ్ చేశానండి, నాగార్జున గారు వచ్చిన 2 ఎపిసోడ్స్ మాత్రం అందరూ ప్రశాంతంగా ప్రోగ్రామ్ చూడగలుగుతున్నారు. ఎందుకంటే నాగార్జున గారు తప్పు చేశారనుకోండి, తప్పుని తిడతా ఉంటారు కదా, అది వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది. వీళ్ళు తప్పు చేశారు, నాగార్జున సారు పనిష్మెంట్ ఇస్తుంటే అదొక హ్యాపీనెస్ వస్తూ ఉంటుంది. అంటే తప్పు చేసే వాళ్ళకి శిక్ష పడితే అందరికీ నచ్చింది. అసలు ఆ తప్పులు చేయటం ఎందుకు, అక్కడ కూర్చొని అలా అరుసుకోవటం ఇదంతా ఎందుకు ఆ ప్రోగ్రాం పెట్టడం అనేసి నా ఒపీనియన్.